మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామములో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి యూట్యూబ్ ద్వారా మీ గృహానికి చేరడానికి దేవుడు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి మరి ఒకసారి దేవుని స్తుతిస్తున్నాను. బాగున్నారా? దేవుని కృప చొప్పున మీరందరూ బాగున్నారని, ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. Wesley Prayer House ద్వారా మీరు వింటున్న ఈ యొక్క సందేశాలు మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉన్నాయని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ ఛానల్లో వస్తున్న వర్తమానాలు మీరు వినండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి వీటిని షేర్ చేయాలని నేను కోరుతున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి మరొకసారి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాను. ఒక చిన్న స్టోరీని మీతో చెప్పాలని, జరిగిన సంగతిని మీతో చెప్పాలని నేను తలస్తూ మీ ముందుకు వచ్చాను. ఆ రోజున నేను పార్కులో వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్ చేస్తున్న సమయంలో నాకు తెలిసిన ఒక తండ్రి ఆ తన యొక్క చిన్న పాపని, డేవిడ్ అనే ఒక తండ్రి వచ్చాడు. ఒక చిన్న పాపని, ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ నిస్సి అనే ఒక తన కూతురిని తీసుకొచ్చాడు. ఆ పాప ఆ పార్కులోకి వచ్చి డాడీతో చెప్తుంది, మాట్లాడుతుంది. డాడీ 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 చూడు, ఆ చెట్లు ఎంతో బాగున్నాయి ఆ పార్కులో, ఆ పక్షులను చూడండి చాలా ఆనందంగా ఉన్నాయి, చూడు ఆ సీతాకోక చిలుక ఆ పువ్వుల మీద వాలుతుంది, డాడీ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి, డాడీ ఆ సీతాకోక చిలుక పట్టుకున్నారా అంటుంది. ఇలాగా ఆ చిన్న పాప తండ్రితో చాలా సంగతులు చెప్తుంది, మాట్లాడుతుంది. కానీ ఆ తండ్రి మటుకు ఆ పార్కులోనికి తీసుకొచ్చాడు కుమార్తెను. ఆ పార్కులో చేయి పట్టుకుని ఉంది, కానీ తన యొక్క సెల్ ఫోన్లో తను నిమగ్నం అయిపోయి ఉన్నాడు. తన ఫోన్ సెల్ ఫోన్ చూసుకుంటున్నాడు. ఈ పాప తండ్రితో మాట్లాడుతుంది, చాలా సంగతులు మాట్లాడాలని ఆసక్తిగా ఉంది, సంతోషిస్తుంది, నవ్వుకుంటుంది. డాడీ చూడు, డాడీ చూడు, డాడీ చెట్లు ఎంత బాగున్నాయో, ఆ పక్షులు చూడు డాడీ, అది చూడు చూడు, ఆ పిచ్చుక, ఆ స్పారో అక్కడ వాలింది, చాలా బాగుంది పక్షి. ఇంకా ఈ వీటన్నిటి గురించి ఆమె ఆ చిన్న పాప ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చెప్తుంది. అయితే తండ్రి మాత్రము తన యొక్క పనుల్లో తనే నిమగ్నం అయిపోయినాడు. మరి ఆఫీస్ పనో ఏంటో ఆ సెల్ ఫోన్లో అలా చూసుకుంటూనే ఉన్నాడు. ఈ పాప చాలా చాలాసేపు మాట్లాడింది, కానీ ఆ తండ్రి ఏం పట్టించుకోవట్లేదు. ఇక ఒకసారి చేయి పట్టుకుని లాగింది, డాడీ విను, నీతో చెప్పాలనుకుంటున్నా, నీతో మాట్లాడాలనుకుంటున్నాను డాడీ, ఎందుకు తీసుకొచ్చావు నన్ను ఇక్కడికి, నన్ను తీసుకొచ్చి నాతో మాట్లాడట్లేదు, నన్ను ఆడించట్లేదు, అదిగో ఉయ్యాల అక్కడ ఉంది ఊపుంది డాడీ, ఇదిగో జారుడు బల్ల ఉంది, నన్ను ఊపుంది, నన్ను తీసుకెళ్ళి డాడీ, నువ్వు పట్టుకో డాడీ, నాకు భయం అని చాలా సంగతులు తనలో తను మాట్లాడుకుంటుంది, తండ్రితో పిలుస్తుంది, తండ్రి పట్టించుకోవట్లా. ఇంకా చివరికి ఆ పాప విసుకొచ్చేసింది. ఆ పాపకి చేయి పట్టు లాగింది, ప్యాంటు పట్టుకుని ఆ లాగుతుంది, డాడీ డాడీ అని పిలుస్తుంది, అయితే తను పట్టించుకోవట్లా.
చివరికి ఆ పాప పిలిచి పిలిచి ఆగిపోయింది. ఇలా డాడీకి అప్పుడు మనిషి అక్కడే ఉన్నాడు కానీ మనసు అక్కడ లేదు, లేక బ్రెయిన్ అక్కడ లేదు. మనిషి ఆ పాపతోటే ఉన్నాడు కానీ మనసు లేదు. నిజమే. అది చూసినప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడంటే, చాలాసార్లు ఈ మనుషులు ఎలా ఉంటారంటే, దేవుని సన్నిధికి వస్తారు, వాళ్ళు దేవుని సన్నిధిలోనే కూర్చుంటారు, కానీ దేవుడు చెప్పే మాటను వారు వినరు. వారి యొక్క పనుల్లో నిమగ్నం అయిపోతుంటారు. వారి పనులు, మాకు చాలా పనులు ఉన్నాయండి, దేవుడు మాట్లాడాలని ఎంతో ఆశపడుతూ ఉంటాడు. ఆ చిన్ని పాపలాగా తండ్రితో ఎలా మాట్లాడాలనుకుంటుందో చిన్ని పాప, ఈ యొక్క యేసు ప్రభు కూడా, దేవుడు కూడా, మన దేవుడు మంచి దేవుడు, నీతో సంభాషించాలని, నీతో మాట్లాడాలని, ఆ రోజు ఆదాము అవ్వతో మాట్లాడాలని ఆ పరలోకం దిగొచ్చిన తర్వాత ఆదామా ఎక్కడున్నావు అని పిలుస్తుంటే ఆదాం దాక్కున్నాడు, మాట్లాడడానికి దగ్గర రాలేదు. అలాగే ఈ రోజులో చాలా మంది దేవుడు మనతో మాట్లాడుతున్న సమయంలో మనము ఆయనకి పెడచెవి పెడుతున్నాము, చర్చిలో కూర్చుంటున్నాము, కానీ దేవుని మాట వింటలేదు. చాలా మంది దేవుని సన్నిధికి వెళ్తున్నారు అనుకుంటున్నారు, కానీ వారి పనులు వారికి సెల్ ఫోన్, చాలా మంది సెల్ ఫోన్లో నిమగ్నం అయిపోతున్నారు, లేక వారి యొక్క పనులు ఉన్నాయి. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, లేక దేవునితో నీతో ముచ్చటించాలని కోరుకుంటాడు. ప్రతి ఉదయ సమయం ముందు యేసయ్య నీతో మాట్లాడాలని కోరుకుంటున్న సమయం ముందు నువ్వు ఆయనకి నీ చెవిని ఇస్తున్నావా, నీ హృదయాన్ని ఇస్తున్నావా, లేక ఆయన పెడచెవిని పెడుతున్నావా? అయితే దేవుడు మాట్లాడాలని ఆయన తరుణం ఇస్తున్నాడు, నీతో మాట్లాడి ముచ్చటించాలని చాలాసేపు వేచి ఉన్నాడేమో. అయితే నువ్వు వింటలేదు, నాకు పనులు ఉన్నాయని, నా పని ముఖ్యము అంటున్నావేమో. కాబట్టి ఆ సెల్ ఫోన్లో మాట్లాడుకున్న తండ్రి వల్లే నువ్వు కూడా ఉన్నావేమో ఒకసారి పరిశీలించుకోవాలని దేవుడు కోరుతున్నాడు. అదే జరిగింది ఏంటంటే, కొంతసేపు మాట్లాడిన తర్వాత ఆ చిన్న పాప మాట్లాడడం మానేసింది. అప్పటికి తండ్రికి తెలివి వచ్చినట్టుంది, సెల్ ఫోన్ నుంచి బయటకు వచ్చాడు. ఆ ఏంటి చెప్పమ్మా అంటున్నాడు. ఆ అమ్మాయి మాట్లాడలే, మూతి ముడుచుకుని ఉంది, నేను మాట్లాడను అంటుంది. నేను మాట్లాడను అన్నది. నేను తీసుకొచ్చాను కదా ఇందా అక్కడి నుంచి నేను చాలా బతిమాలని మాట్లాడమని, ఇక నేను మాట్లాడను అన్నది. ఆ చిన్న పాప మాట్లాడడం మానేసింది. తండ్రితో కొద్దిసేపు మాట్లాడడం మానేయించామో కానీ మన దేవుడు అంటున్నాడు, నిన్ను పిలిచి పిలిచి నువ్వు కానీ వింటలేకపోతే నేను చేయి వదిలేస్తాడు, జాగ్రత్త. అందుకే సామెతల గ్రంథం ఒకటో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు దేవుడు, నేను చెప్పిన బోధ మీరు వినక త్రోసివేశారు, నేను గద్దింపగా లోబడకపోయారు. కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను అని దేవుడు అంటున్నాడు. జాగ్రత్త. ఈరోజు దేవుడు నేను పిలుస్తున్నాడేమో, నా దగ్గర నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, నీకు ఆరోగ్యం ఇస్తాను, రక్షణ ఇస్తాను, పరలోకం ఇస్తాను, ఆయన అనేక విషయాలు నీతో ముచ్చరించాలని, నీ యొక్క బాధలు, కష్టాలు, సమస్యలు తీసివేయాలని దేవుడు తలస్తూ ఉంటే నువ్వు ఆయన మాట వింటలేదు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నదని, లేక అన్నీ బాగున్నాయి నాకు, నాకేంటి కొదువు అనుకుంటున్నావేమో. కానీ ఒక సమయం వస్తుంది, అప్పుడు ఏసయ్యా అని పిలిస్తే ఆయన నీతో మాట్లాడకపోవచ్చేమో. కాబట్టి ఈరోజు సమయం ఉండగానే, నేడే అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినమని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి నీ హృదయాన్ని ఏసయ్యకిస్తావా? ఆయన నీతో మాట్లాడుతున్న సమయంలో వింటావా? నువ్వు ఆయనతో మాట్లాడతావా? సంభాషణ చేస్తావా? ఆ డేవిడ్, ఆ నెస్సి, ఆ తండ్రి కూతురు లేక ఆ ఆ సంభాషణ లేక ఆ ఆ- ఆ పరిస్థితి చూసినప్పుడు నాకు అనిపించింది, దేవుడు కూడా అలాగే నిన్ను బతిమాలుతున్నాడేమో చిన్న పాపలాగా, రా నా దగ్గరికి, నేను నీతో మాట్లాడతాను, మాట్లాడు డాడీ అని పిలుస్తుంటే ఆమె మాట్లా తండ్రి మాట్లాడట్లేదు. ఈరోజు నువ్వు కూడా మాట్లాడలేదేమో దేవుడితో, వింటలేదేమో దేవుని యొక్క ఆ స్వరాన్ని. కాబట్టి విందామా దేవుని స్వరాన్ని? ఆయన మంచి దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు. కాబట్టి ఈ కొద్ది మాటల్లో నువ్వు విని ఆశీర్వాదం పొందాలని, ప్రభు అయిన యేసుకు నీ చెవిని, నీ హృదయాన్ని ఇవ్వాలని, ఆయన స్వరాన్ని విని ఆ తరుణాన్ని నువ్వు వదిలిపెట్టుకోవద్దు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించు.